దుబాక్ ఆసుపత్రిలో మూడు అరుదైన ఆపరేషన్లు చేయడం జరిగింది మెదక్ జిల్లా గంగాపూర్ గ్రామానికి చెందిన బోయన్ లక్ష్మి ఆరు కిలోల పైబ్రాయిడ్ కార్డను తొలగించడం జరిగింది దుబాక్ గ్రామానికి చెందిన అజ్జా లావణ్యకు నాలుగు కిలోల మల్టిపుల్ పైబ్రాయిడ్ కార్డతో పాటు గర్భసంచి తొలగించడం జరిగింది చీకోడు గ్రామానికి చెందిన దీక్షిత నాలుగు నెలలకు అర్భణిస్త్రి ఆమెకు ఐదు కిలోల బోవ్రియన్ సిస్ట్ తొలగించడం జరిగింది ఈ ఆపరేషన్లు రాజ్యం ఆరోగ్యశ్రీ కింద డాక్టర్ సింగ్ ఆధ్వర్యంలో డాక్టర్ బృందంతో ఈ ఆపరేషన్లు విజయవంతంగా చేశారు చేయడం జరిగింది అందులో మొదటి కేసు దీక్షిత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఫీమేల్ విత్ ఫోర్ మంత్స్ అమెనోరియా నాలుగు నెలల కడుపుతో ఉన్నది ఆమెకి దాదాపు ఫైవ్ పాయింట్ ఫైవ్ కేజెస్ ఓబేరియన్ సిస్టు తీయడం జరిగింది అదేవిధంగా లావణ్య అజ్జ లావణ్య దుబ్బాకా ప్రాపర్ నేటివ్ ఫార్టీ టూ ఇయర్స్ మల్టిపుల్ పెడంకులేటెడ్ ఫైబ్రాయిడ్స్ మూడున్నర కిలోల బరువున్నటువంటి కణితి తీయడం జరిగింది అదేవిధంగా లక్ష్మి వీ లక్ష్మి దాదాపు రెండు కిలోల ఫైవ్ బ్రాడ్ ఇంట్రెస్ట్ ఇవ్వడం జరిగింది రోజు అదేవిధంగా ఎవరికైనా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మన దుబ్బాక ఏరియా హాస్పిటల్కి రావడమని చెప్పి కోరుతున్నాను అన్ని రకాలుగా మేము సహాయపడగలమని చెప్పుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్